ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ అమరావతి పేరు చెప్పి చంద్రబాబు పెద్ద ఎత్తున స్కాములు చేస్తున్నాడు. ఇది ఇన్ని స్కాములు చేసే బదులు రాజధాని కట్టాలనే ఉద్దేశం ఉంటే విజయవాడ, గుంటూరు మధ్యలో ఒక 500 ఎకరాలు తీసుకొని బిల్డింగ్లు కడితే సరిపోతుంది కదా అని చెప్పి అయితే ఆయన మాట్లాడుతున్నారు.
దానికి ఏమంటాడండి, నువ్వు ఉన్నప్పుడు 30,000 ఎకరాలంటే నోరు మూసుకొని ఎందుకు కూర్చున్నా? నువ్వు అప్పుడు చెప్పొచ్చుగా, 5,000 ఎకరాలు చాలయ్యా, 30,000 ఎకరాలు తీసుకుంటే నేను ఒప్పుకోను, నేను రాజధానికి ఒప్పుకోను. నువ్వు రోడ్డు ఎక్కపోయావు ఆ రోజు. ఆ రోజు ఎందుకు మాట్లాడు? నువ్వు అసెంబ్లీలో ఉండవు, నువ్వు ఉండి నువ్వు కూడా అవును 30,000 ఎకరాలు కావాలి, మన చిన్న రాష్ట్రం అయినా చక్కగా కట్టుకోవాలి అసెంబ్లీ. నువ్వు వంతపాడావు, వంతపాడి నువ్వు విజన్ చూపించావు. అప్పుడు నువ్వు విజన్ నువ్వు కూడా చూపించావు, ఇట్ట కడదాం అట్ట కడదాం అని చెప్పి నువ్వు కూడా ప్రెస్ మీట్ పెట్టుకొని విజన్ మా అందరికి చూపించినాడివే. చూపించి చేసి ఇవన్నీ చేసి ఇప్పుడు చంద్రబాబుకి అజ్జాలదా ఇజ్జాలదా అంటే అమరావతి ఎక్కడ సరిపోయింది? 500 ఎకరాలు సరిపోతే విట్టు ఎక్కడి నుంచి వచ్చేది? ఇది ఎస్ఆర్ఎం ఎక్కడి నుంచి వచ్చేది? అది ఇవాళ విట్టు ఎస్ఆర్ఎం అనేది మంచి ప్రాజెక్టులు అవి ఎక్కడన్నా ఉండయ్యా మనకి భారతదేశంలో? అవి తీసుకొచ్చి ఇక్కడ పెడితే, ఆయన పక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చి వాళ్ళని బతిలాడి ఇక్కడ పెడితే, అమృత ఒకటి ఇలాంటివన్నీ పెడితే పిల్లలు చదువుకుంటున్నారు. నువ్వు ఇంకా అది అయ్యేందుకు ఇయ్యేందుకు అని చెప్పి అంటావేంది? సచివాలయం ఎక్కడ కడతా, హైకోర్టు ఎక్కడ కడతా, ఎటు కట్టే అయ్యో కడుతున్నావని ఆయన తీసుకున్నాడు. సెల్ఫ్ అక్విజిషన్ ఏం కాదు, డబ్బులు ఇచ్చేది కాదు. రైతులు మేము ఒప్పుకున్నాం, 10 ఏళ్ళు మీకు మాకు ఇస్తానంటే మేము 10 ఏళ్ళకు కూడా సిద్ధపడి ఇచ్చాము ఆయనకు పొలాలు. ఎందుకంటే రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి మంచిదని చెప్పేసి. మరి హ్యాపీనెస్ట్ హోములు పక్క రాష్ట్రం ఎన్ఆర్ఐలు కూడా కావాలి మనకి రాజధాని అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా అవి కొన్నారు అంటే. ఎవరు దానికి ఆటంకపరచలేదే. పూలింగ్ ఇచ్చేటప్పుడు మొత్తం ఇచ్చారే అందరూ. ఎవరు కూడా మాకు వద్దండి ఇంత పొలాలు, నువ్వు చేస్తే చాలు, నువ్వు వచ్చిన గుడిసె కట్టి మమ్మల్ని గుడిసెలో పెడితే చాలని. నువ్వు ఏదైనా కట్టుకునేవాడు, ఇల్లు కట్టుకునేవాడు గుడిసెలో ఉండి పక్కన పెంకుటిల్లు ఎంక చూడాలి, లేకపోతే డాబాలు ఎంక చూడాలి. అంతేగాని డాబాలో వాడు పూరు గుడిసె ఎంక చూస్తే బాగోదండి, వాడు ఎదగలేడు, వీళ్ళని ఎదగనివ్వడు. కాబట్టి అలాంటి పరిస్థితి చంద్రబాబు గారు ఎప్పుడైనా ఎదుగుతాం మనం ముందు ముందు మన రాష్ట్రం ఒక ముందు ఉండాలి అన్ని రాష్ట్రాల మీద. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అండి, ఆంధ్రప్రదేశ్కి ఏం తక్కువ అండి? ఇవాళ వీళ్ళకి వీళ్ళు చిన్నబుచ్చి ఆంధ్రప్రదేశ్ని ఈ రకంగా చేస్తున్నారు కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం తక్కువ ఉండే? కోస్టల్ ఏరియా మనకి ఎక్కువ ఉంది అందరికన్నా కూడా. కోస్టల్ ఏరియా ఏంటి మనకి, అడవులు ఏంటి, ఎంత అటవీ సంపద మనకి. ఇవన్నీ కూడా మీరు వచ్చాక ఆగమాగం చేసి కట్టబెట్టేవాడు గట్టబెట్టేవాడు గట్టబెట్టి కూర్చొని 500 ఎకరాలు చాలు, 400 నువ్వు చెప్పేది ఏందయ్యా 500 ఎకరాలని? నువ్వు కట్టు, నీ ఇంటికి నీకు 2 ఎకరాలు చాలు తాడేపల్లి ప్యాలెస్ కడతానికి, అయితే రాజధానికి 500 సరిపోయింది అంతే కదా ఇళ్ళది. అంటే నేను కట్టుకుంటే బాగుంటుంది, ఎదుటాళ్ళు ఎట్టజ నాసిన రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు, నేను ఒక్కడిని ఒక ఎత్తు, నాకు జిల్లాకు ఒక ఇల్లు ఉండాలి, రాష్ట్రానికి ఒక ఇల్లు ఉండాలి, ఇక్కడ వీళ్ళకి మాత్రం ఏమొద్దు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గొర్రెల మంద, ఆయన దృష్టిలో ఆంధ్రప్రదేశ్ అంటే ఈ ప్రజలందరూ గొర్రెల మంద, నేను ఇచ్చే పథకాలకి, నేను ఇచ్చే వాటికి ఆశపడి నాకు ఓట్లు వేయాలి, అంతవరకేనండి. ఆయన బుర్ర ఇక అంతవరకే. వీళ్ళకి మంచి సదుపాయాలు కల్పిద్దాము, మౌలిక సదుపాయాలు కల్పిద్దామే, చక్కగా ఉండాలి, మన రాష్ట్రం కూడా మంచిగా 4 రాష్ట్రాల దగ్గర పడితే ఆంధ్ర అంటే గొప్ప చెప్పుకోవాలి, ఆయనకి ఏనాడు లేదు. ఇంకా పైపెచ్చి హైదరాబాద్ చెప్పుకోమంటాడు, ఎందుకంటే అది వడ్డీచ్చిన ఇస్తారు కదా, అందుకని కేసీఆర్ బాగా చేశాడని చెప్పి. కేసీఆర్ బాగా చేయటానికి, ఆ కేసీఆర్ ఆ స్టేజ్కి వచ్చి దాకా చేయటానికి కారణం ఎవరండి? ఇవాళ అక్కడ ఇవాళ సైబరాబాద్ మొత్తం ఇవాళ ఆదాయం, హైదరాబాద్ వచ్చే ఆదాయం అంత కారణం ఎవరు? నువ్వు అవన్నీ తర్వాత వచ్చినా ముందు దానికి వేసిన వాడు ఎత్తేసిన వాడు చంద్రబాబు గారండి. వాళ్ళ అంతంత సిటీలు కట్టి వాళ్ళు అక్కడ వస్తుందని దర్జా కూర్చుంటున్నారు వాళ్ళు. ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు ఇక్కడ అట్లా కట్టొద్దు, మనకి చాలు అంటే పక్కన హైదరాబాద్ చూసి ఆ మాత్రం నేర్చుకోవద్దా మనం? కాబట్టి ఇవాళ ఆయన మైండ్ ఇక అంతవరకేనండి. జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ ఇంతే. ఆయన ఏంటంటే దాచుకోవటం దోసుకోవటంలో పెద్ద మైండు, అభివృద్ధి చేయటం కానీ ఏదైనా సరే ముందుకు తీసుకెళ్ళటంలో చాలా చిన్న మైండ్. అసలు దాని గురించి మనకి ప్రస్తావన వద్దు. మట్టి తినేవాడు మట్టి తింటాడు, అన్నం తినేవాడు అన్నం తింటాడు, పాలు తాగేవాడు పాలు తాగుతాడు, పాయసం తినేవాడు పాయసం, ఆయన పాయసం తినే కోవలోకి వస్తాడు అనమాట. మేమందరం మట్టి తినే కోవలోకి వస్తాం ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు. ఈ మధ్యలో పాలు తాగేవాళ్ళు ఎవరంటే వీళ్ళకి సంతకాలు పెడతారు బ్రోకర్లు, ఇక ఈ స్కాములు చేసిన వీళ్ళందరూ పాలు తాగే కోవలోకి వస్తారు. ఇట్ట 4 కోవలు చేసుకొని ఆయన రాష్ట్రంలో మట్టి తినే కోవకు ఆంధ్రప్రదేశ్ జనాన్ని పంపించాడు. అధికారులనేమో పాలు తాగే కోవకు, ఎందుకంటే ఆయనకి సంతకాలు పెట్టి సహకరించాలి కనుక. ఎప్పటికైనా సిగ్గు శారం లేకుండా మాట్లాడుతున్నాడు. ఆ ప్రెస్ ముందుకు వచ్చి అమరావతిని అడ్డం పెట్టుకొని అయ్యేసాడు. అమరావతిలో ఒక రోడ్డు వేయలే నువ్వు, రాష్ట్రంలో ఒక రోడ్డు వేయలేదు, ఒక హాస్పిటల్ కట్టలేదు, ఏనాడని మాకేమైనా చేసావా? మీ నాన్న చేసినవి కూడా నువ్వు మూలన పెట్టావు, రాజశేఖర రెడ్డి చేసినవి కూడా ఏం చేసావు నువ్వు? ఏదన్నా చేసావా? పోలవరం కట్టావా? అది మీ నాన్నేగా అప్పుడు అసలు కావాలనుకున్నాడు, డబ్బులు లేవు ఆపేశారు. బాబు గారు తలకెత్తుకొని నేను చేస్తానన్నాడు. ఆంధ్రాకి అభివృద్ధి 4 రాష్ట్రాల మీదగా పోయే పోలవరాన్ని కూడా నువ్వు నేషనల్ ప్రాజెక్టు కూడా నువ్వు ఆపేసావు, చంద్రబాబు తీసుకొచ్చాడని ఆపావు నువ్వు దాన్ని. అంతేగాని నువ్వు కనుక అది కట్టాలి, చంద్రబాబు తీసుకొచ్చాడు కనుక. నిజంగా నువ్వు అమరావతి అభివృద్ధి ఒక్కసాటే నేను విశాఖపట్నం పోతా అన్నాడివి, పోలవరం ఎందుకు ఆపేసావు? కాబట్టి ఆయనకి ఏది కట్టడండి, ఆయనకి ఏది కూడా లేదు. ఇవాళ కృష్ణా నది కూడా చుట్ట చుట్టడం అలిం కాలేదు కానీ లేకపోతే అది కూడా చుట్ట చుట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళు ఇంట్లో పెట్టుకునేవాడు ఆయన. అట్లాంటి మనస్తత్వం ఉంది జగన్మోహన్ రెడ్డి దగ్గర.
అంటే మరోవైపు లిక్కర్ కేసు కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కదా, దానికోసం కూడా మాట్లాడుతూ కేవలం కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఈ విధంగా వన్ బై వన్ అరెస్ట్ చేస్తున్నారు, ఐఏఎస్ అధికారులను కూడా వదిలే ప్రసక్తి లేదు ఈ ప్రభుత్వం వాళ్ళని చెప్పి అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ చదివిన వాళ్ళని అడ్మినిస్ట్రేషన్ అనేది లేకుండా అరెస్ట్ చేస్తే వాళ్ళు ఊరుకుంటారండి? వాళ్ళ సామాన్య మానవులు ఇప్పుడు మమ్మల్ని ఉండారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తే మాకేం తెలియదు కనుక వెళ్ళి కూర్చుంటాం, ఏ లాయర్నో పెట్టుకొని వస్తారు. కానీ అడ్మినిస్ట్రేషన్ అంతా చదివి పైకి వచ్చి చదివిన ఐఏఎస్లు ఊరుకుంటారు అరెస్ట్ చేస్తే? ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ మీరు ఎంత కుంభకోణాలు చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేశారు వాళ్ళ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు జైల్లో పెట్టించిన ఘనత నీది. అంత చదువుకున్న వాళ్ళని కూడా బట్టలు వడదీస్తా అన్నావుగా, విప్పదీసి యూనిఫాములు తీసేసి వాళ్ళు స్థాయి కూడా మర్చిపోయి సిట్లో మరి పోలీసులు పక్కన కూర్చొని వాళ్ళు జీబుల్లో వెళ్తుంటే సిగ్గు వేసి చచ్చి ఉంటారు వాళ్ళు కూడా.
కాబట్టి ఈయన చెప్పే చదువు కాదు, ఈయన చెప్పేది కాదు. అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వాళ్ళు అందరూ, వాళ్ళు అరెస్ట్ అయిన వాళ్ళు అందరూ ఎక్కువ మంది అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వాళ్ళే. నువ్వు చెప్పక్కర్లే అక్రమంగా అరెస్టులు నువ్వంటే అట్ట కుదిరిద్ది? వాళ్ళు చెప్పాలి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేశారని ఒక లాయర్ని పెట్టుకొని మమ్మల్ని అక్రమంగా చంద్రబాబు అరెస్ట్ చేశాడని పరువు నష్టం దావా వేయండి అరెస్ట్ చేసిన అధికారి మీద. మీరు పరువు నష్టం దావా వేయండి, మీకు దమ్ము ఉంటే వాళ్ళు అరెస్ట్ చేసిన ఆరుగురు పరువు నష్టం దావా వేయండి. ఈయన అక్రమ అరెస్టులు అన్నాడు కదా, వాడు అందరూ కలిసి ఎవడైతే మిమ్మల్ని అరెస్ట్ చేశాడో సిఐయో ఎస్ఐయో లేకపోతే సిట్ అధికారులు వాటిల్లో కూడా ఉంటారు కదా సిఐలు, వాళ్ళ మీద పరువు నష్టం దావా వేయండి, మీకు అప్పుడు తెలిసి దేవుడు అక్రమ అరెస్టులు. కాబట్టి వీళ్ళు చెప్పే మాటలు ఏమీ లేదండి. ఈయన స్కామ్ స్కామ్ అనే లిక్కర్ స్కామ్ 15 ఏళ్ల పాటు అడ్డం పెట్టి డబ్బులు తెచ్చావు తాగుబోతాళ్ళని. ఇంకా నువ్వు లిక్కర్ స్కామ్ చేయాలని చెప్పేసి పిచ్చి లిక్కరు పిచ్చిదాంత స్పిరిట్స్ పోసి వదిలి జనాన్ని చావగొట్టింది కాక వాటి పేర్లు కూడా ఒక విచిత్రమైన పేర్లతో వదిలి వెనకటి బ్రాందీ సీసాలు కానీ వెనకటి కానీ ఏమైనా కనపడుతున్నాయండి అసలు వాళ్ళ షాపుల్లో? ఆయన పెట్టిన వీళ్ళు వచ్చాక తీసుకొచ్చారు మళ్ళీ వెనకటి. ఇదివరకు ఆయన పెట్టిన ఆ పిచ్చి మందులన్నీ రేట్లు కూడా పెంచి మరి సత్తామని భయం పుట్టి చాలా మంది తాగటం మానేసి ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకొని తాగేవాళ్ళు పక్క రాష్ట్రాల నుంచి దొంగతనంగా. నీకు దడిసి ఈ తాగితే సత్తామేమోని. కానీ ఏం గతి లేని వాళ్ళు ఆ రేట్లు పెట్టి పనికి పోయి 400 పెట్టి 400 నీ మొహాన్ని కొట్టి ఆ తాగుబోతు మొహాన్ని కొట్టి తాగి చచ్చేవాళ్ళు. ఇట్ట చేసి ఇంకా రాష్ట్రాన్ని నాశనం చేయలేదు నేను, ఇంకా రాష్ట్రం మళ్ళీ తేరుకుంటుంది ఇప్పుడిప్పుడే, ఇది తేరుకోకూడదని ఆంధ్ర మీద పగబట్టాడండి జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర మీద పగబట్టాడు. ఆ పగ ఎట్ట తీర్చుకోవాలో తెలియక ఇట్ట ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. ఈ 30 ఏళ్ళు మేమే ఉంటామని అందరిని దోసుకోమన్నాడు. ఈ దోసుకున్నంత ఈ 5 ఏళ్ళలో కక్కిస్తున్నారు కదా. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అయితే పెద్దిరెడ్డి అయితే గెస్ట్ హౌస్లు కట్టారు కదా, అక్కడ అంతా పేర్చి పెట్టుకొని అవన్నీ కక్కిస్తున్నారని చెప్పి ఈయనకు బాధగా ఉంది. బాధగుండి ఈ డైవర్ట్ రాజకీయం చేయటానికి వాళ్ళ ప్రెస్ మీట్ ఒకటి పెట్టాడు. లిక్కర్ స్కామ్లో నిజంగా అక్రమ అరెస్ట్ అయితే పరువు నష్టం దావా వేయమనండి. వాళ్ళు అందరూ ఐఏఎస్లే, ఐపీఎస్ కూడా ఉన్నాడు ఒక ఆయన, మొన్నటిదా ఇంకా ఉన్నాడు ఆంజనేయులు గారు ఆయన. వీళ్ళందరూ కూడా మరి వెయ్యండి, మాకు మమ్మల్ని అక్రమ అరెస్టులు చేశారని వాళ్ళ మీద వెయ్యండి మీరు పరువు నష్టం దావా. ఎవరికైనా హక్కు ఉంది కదా, అది అక్రమంగా అరెస్ట్ చేస్తే వెయ్యండి వంశీ. కానీ వీళ్ళందరూ సిగ్గు శరాలు లేకుండా అనొద్దు, నువ్వు అనగానే సరిపోదు, ఎవడైనా అట్ట అరెస్ట్ చేస్తే పరువు నష్టం దావా వేస్తారు. ఆయన ఏం మామూలు వాడు కాదు, ఐపీఎస్ ఐఏఎస్ని అరెస్ట్ చేస్తే వాళ్ళే నోరు మూసుకొని జైల్లో కూర్చుంటున్నారు. మేము చేసిన దానికి శిక్ష పడింది, ఎట్ట చచ్చాడు మమ్మల్ని తీరు చేశాడని నిన్ను అంద తిట్టుకుంటా జైల్లో దేవుణ్ణి తలుచుకుంటూ కూర్చున్నారు. నువ్వు కూడా మూసుకొని ఇంట్లో నీ కేసులు ఎట్ట డీల్ చేయాలా, మీ ఆవిడే నువ్వు బయటికి ఎట్ట రావాలా, మీ ఆవిడకి అత్యంత సన్నిహితుడి వాళ్ళ బాలాజీ కూడా దొరికాడు, గోవిందప్ప బాలాజీ. ఆయన వీళ్ళు అందరూ ఏం చెబుతున్నారు అక్కడ, మేము ఎట్ట బయటపడాలా అని ఆలోచించుకొని ఇంకేదని చేస్తే సిబిఐతో మీకు అలవాటే కదా కాంటాక్ట్లో ఉండి వాళ్ళందరిని మేనేజ్ చేయటం. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోయారు, వస్తే సిబిఐలు ఊరికి ఇంట్రాగేషన్ తీసుకెళ్ళటానికి పంపించలా. కానీ మాజీ సీఎం 14 ఏళ్ళు సీఎం చేసిన వాడిని మాత్రం నుంచున్న పళాన్ని బస్సులోంచి దింపి గబగబా లాక్కుపోయారు, నీ మీద కేసులు పెట్టాం రారా అని చెప్పి. అదే సిబిఐ చేయలేని పని సిఐడి చేసింది. అలా రాష్ట్రంలో ఆ పరిపాలన బాగా చేసినందుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి పరిస్థితి తప్పదు, తప్పకుండా జైల్లో పెట్టాలి, జగన్ అండుకో తిన్న ఆస్తులన్నీ కక్కించాలండి.